Right, big BreakingNews చూస్తున్నాం. బంగాళాఖాతంలో వాతావరణ పరిస్థితుల వల్ల తమిళనాడులో ఈశాన్య రుతుపవనాలు బలోపేతమవుతున్నాయి. నవంబర్ పదహారు నుండి పంతొమ్మిది వరకు తీర డెల్టా జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. చెన్నైతో పాటు పలు ప్రాంతాల్లో ఇప్పటికే వర్షాలు ప్రారంభమయ్యాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరించింది. బంగాళాఖాతంలో ఏర్పడిన వాతావరణ పరిస్థితులతో తమిళనాడులో ఈశాన్య రుతుపవనాలు మళ్లీ బలోపేతం కానున్నాయి. దీంతో రాష్ట్రంలో ముఖ్యంగా తీర డెల్టా జిల్లాలో భారీ వర్షాలు పడనున్నాయి. నవంబర్ పదహారు నుండి నవంబర్ పంతొమ్మిది మధ్య భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇప్పటికే గురువారం చెన్నైతో సహా ఉత్తర తీర ప్రాంత తమిళనాడులోని కొన్ని ప్రాంతాల్లో ఆకస్మికంగా వర్షాలు కురిశాయి. ఆదివారం నుండి వర్షపాతం గణనీయంగా పెరుగుతుందని వాతావరణ నిపుణులు అంచనా వేస్తూ ఉన్నారు. ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు కరైకల్ ప్రాంతంతో పాటు తంజావూరు, మైలతత్తూరై, తిరువారూర్, నాగపట్నం, కడలూరు, విల్లుపురం, పుదుచ్చేరి సహా పదకొండు డెల్టా తీర ప్రాంత జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. సోమవారం చెన్నై పరిసర జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయి. మంగళవారం రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉంది. తిరువారూరుతో సహా కొన్ని ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. మరోవైపు దక్షిణ తీర ప్రాంతంలోని తిరునల్వేలి, తుత్తుకూడి, కన్యాకుమారిలో నవంబర్ పద్దెనిమిది తర్వాత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ భారీ వర్షపాతానికి కారణం నైరుతి ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన ఎగువ వాయు తుఫాను ప్రసరణ అని వాతావరణ అధికారులు గుర్తించారు. ఈ వ్యవస్థ ప్రస్తుతం పశ్చిమ దిశగా కదులుతూ రుతుపవనాల కార్యకలాపాలను మరికొన్ని రోజులు చురుగ్గా ఉంచడానికి తగినంత తేమను అందిస్తుందని అంచనా. ఇప్పటికే తమిళనాడులో కురిసిన వర్షాలకు ఇదే కారణమైందని తెలిపారు. ఈ నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు.